హల్లెలూయా. ఏమి నమ్మాలి? సువార్త నమ్మాలక్కాయ్. నీ ఇంటి పక్క నుండి వాళ్ళు మారలేదే, వాళ్ళకి ఎప్పుడైనా సువార్త చెప్పావా? నీ ఇంటి ముందు వాళ్ళు మారలేదే, వాళ్ళకి ఎప్పుడైనా సువార్త చెప్పావా? ఆ పక్కింటి వాళ్ళు ఈ పక్కింటి వాళ్ళు ఇంకా ఉన్నారు, వారికి సువార్త చెప్పావా? నీ రక్త సంబంధులు బంధుమిత్రాదులు ఎంతో మంది ఉన్నారు, వారికి సువార్త చెప్పావా? ఒక ఆమె నాతో అన్నది, పాస్టయ్య మా ఊర్లో ఉండే వాళ్ళందరూ సైతాన్లు పాస్టయ్య, సువార్త వినేవాళ్ళు కాదు, పెద్ద సైతాన్లు అన్నది. ఏమంటే నేను ఎన్నోసార్లు చెప్పాను పాస్టయ్య, వారు మారలేదు. సువార్త చెప్పటంలో ఉన్న కొన్ని తేడాలు ఉన్నాయి అక్కాయ్. స్తోత్రం. సువార్త చెప్పటంలో కూడా కొన్ని తేడాలు ఉన్నాయి. ఏమో చెప్పింది పాపం సువార్త, ఏమని చెప్పిందంటే, ఇదిగో యేసయ్య నిజమైన దేవుడు, మీరు నమ్మిన దేవుళ్ళందరూ సైతాన్లు, అవన్నీ రాళ్ళు రప్పలు, వాటిని పూజించకూడదు. వాటిని పూజిస్తే యేసయ్య మమ్మల్ని ముక్కలు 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 నరికేస్తాడు, మిమ్మల్ని అందరినీ నరకంలో వేసేస్తాడు. నేను చెప్తున్నాను, నమ్మితే నమ్మండి, నమ్మకపోతే నాశనం అయిపోండి. ఇదే సువార్త బొగ్గుమొహందనా? అదే సువార్త అట్లా చెప్తారా? నా మీదకి రివర్స్ అయింది ఆ అమ్మ. సరే నేను సువార్త చెప్తా చూడండి పోయి చెప్పా అదే వాళ్ళకి, వినండి ఊరంతా చెప్పా. ఈరోజు నూట అరవై మంది బాప్తీసం తీసుకున్నారు ఆ ఊర్లో. ఆ ఒక్కటే ఉన్నది. అయితే దేవుని మహాకృప చేత ఆ సువార్త చెప్పినామా, ప్రభు మహాకృప చేత మళ్ళా హిందువులోకి వెళ్ళిపోయింది. ఈరోజు అక్కడ సంఘం ఏర్పడింది. ఆ ఊరి పేరు ఏం పేరు తెలుసా? ఆ ఊరి పేరు చుంచులూరు అంటారు. ఏ ఊరు? చుంచులూరు. ఒక్క మనిషికి సువార్త చెప్పాను నేను ముందు, కఠినమైన మనిషికి. ఆ మనిషి ద్వారా ఆ ఊరిలో ఒక అద్భుతమైన పరిచర్య ఏర్పడింది. సువార్త చెప్పటం నేర్చుకోవాలి బ్రదర్. సిస్టర్లు అలా కాదు, మీరు నమ్ముకున్న దేవుళ్ళందరూ సైతాన్. అప్పుడు ఇంకా వేరు, ఇప్పటికైనా మాట అంటే పటక్కన పళ్ళు రాలగొట్టి చేతిలో పెడతారు. అలాగ చెప్పకూడదు. వాళ్ళ దేవుళ్ళను మనం అసలు కించ పరసకూడదు. విగ్రహాలు సైతాన్లు, మా దేవుడు నిజమైన దేవుడు అంటే మొహం పగల కొడతారు. వాళ్ళ దేవుళ్ళు వాళ్ళ గొప్ప, మన దేవుడు మన గొప్ప. ఎవరి భక్తి వాళ్ళ గొప్ప. అయితే మనం చెప్పవలసింది సువార్త ప్రేమతో స్టార్ట్ చేయాలి. క్రీస్తును పరిచయం పరిచయం చేయాలి వాళ్ళకి, పరిచయం మన సాక్ష్యం చెప్పాలి. ఒకవేళ మన మనలో అంత బలమైన సాక్ష్యం లేకపోతే మనకు కొన్ని సాక్ష్యాలు.